Hi friends, welcome to Rupamma kitchen. ఈరోజు మన ఛానల్లో చాలా చాలా సింపుల్గా అందరూ ఇష్టపడే క్యారెట్ హల్వాని రెడీ చేయబోతున్నాం. స్వీట్నెస్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మంచి టేస్ట్ వచ్చేటట్టు పక్క కొలతలతో చెప్తున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టండి. బాండి హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత బాదం, పిస్తా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత జీడిపప్పు, కిస్మిస్ కూడా యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ నెయ్యిలో మంచి రంగు వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బౌల్లో క్యారెట్ తురుముని యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ 4 కప్పుల క్యారెట్ తురుముని యాడ్ చేస్తున్నాను. సో షుగర్, పాలు ఎంత వేయాలి అనేది పక్కా కొలతలు చెప్తానండి. స్వీట్నెస్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా అందరూ చక్కగా తినగలిగేటట్టు ఈ క్యారెట్ హల్వాని మీకు పరిచయం చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. క్యారెట్ తురుము బాండీలు వేసిన తర్వాత మూత పెట్టి తీస్తూ మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ క్యారెట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక 5 to 7 minutes పాటు మనకి పడుతుందండి. సో చూసారు కదా, ఈ విధంగా వాటర్ అంతా కూడా పైకి ఆవిరైపోతుంది అనమాట. సో మూత పెట్టి మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ కుక్ చేసుకోండి. వాటర్ అంతా కూడా మనకి పచ్చివాసన పోవాలి, క్యారెట్లో ఉన్న వాటర్ కూడా చక్కగా ఆవిరైపోతుందండి. సో పచ్చివాసన పోయేంత వరకు కూడా ఒక 5 to 7 minutes పాటు క్యారెట్ తురుముని ఫ్రై చేసుకోవాలి, I mean cook చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ నేను 4 కప్పుల క్యారెట్ తురుముకి 2 కప్పుల పాలని తీసుకుంటున్నాను. అంటే 1 కప్పు క్యారెట్ తురుముకి హాఫ్ కప్ పాలు పడతాయి అన్నమాట. ఇక్కడ నేను 4 కప్పుల క్యారెట్ తురుము తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల పాలని తీసుకుంటున్నాను. సో ఇప్పుడు పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోండి. క్యారెట్ తురుము అనేది పాలని చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. సో దగ్గరే ఉండి కలుపుకుంటూ మూత పెట్టి క్యారెట్ తురుము అంతా కూడా పాలని అబ్జర్వ్ చేసుకునేంత వరకు చక్కగా కుక్ చేసుకోండి. ఈ విధంగా పాలు అనేది క్యారెట్ తురుము అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ తర్వాత మనం షుగర్ని యాడ్ చేసుకుంటాము.
సో పూర్తిగా అబ్జర్వ్ అయ్యేంత వరకు కూడా మూత పెట్టి చక్కగా కుక్ చేసుకోండి. మొత్తం పాలను పీల్చుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తున్నాము. 4 కప్పుల క్యారెట్ తురుముకి 2 కప్పుల షుగర్ని యాడ్ చేస్తున్నాము. అంటే 1 కప్పు క్యారెట్ తురుముకి హాఫ్ కప్ షుగర్ అనేది పడుతుంది. నేను ఇక్కడ 4 కప్పుల క్యారెట్ తురుము తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల షుగర్ అనేది యాడ్ చేశాను. స్వీట్నెస్ ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదండి. మంచిగా సూపర్ టేస్ట్ వచ్చింది. అందరూ తినే విధంగా ఈ క్యారెట్ హల్వా నాకు ఇంట్లో రెడీ అయిపోయింది. సో తప్పకుండా ఈ కొలతలతో ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ షుగర్ కరిగి ఈ షుగర్ సిరప్ అంతా కూడా క్యారెట్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతవరకు కూడా మీడియం అండ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. సో ఈ విధంగా కుక్ అయిన తర్వాత మీరు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ విధంగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి పైన గార్నిష్ చేసుకోండి. వెంటనే వేడివేడిగా చక్కగా సర్వ్ చేసేయండి. సూపర్ టేస్ట్ని ఆస్వాదిస్తారు. తప్పకుండా మీకు కాంప్లిమెంట్స్ కూడా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.